Hi friends, welcome back to our YouTube channel. Friends, అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, మన బండి అయితే వేరస్ టూలో ఏసీకే లోడ్ అయి ఉంది. లైన్లో అయితే ఉన్నాం మనం. మనది వచ్చేసి పదిహేడో బండి. చూడండి, మొత్తం లైన్లో అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ దాకా మొత్తం బండ్లే ఉన్నాయి. చూద్దాం ఇవాళ బండ్లు ఎన్ని అన్లోడ్ అవుతాయో. గోడంలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇవి మన బండ్లు. ఇవ్వండి, మన బండి అక్కడ ఉంది. మొత్తం ఇవన్నీ ఏసీకే లోడ్లే ఫ్రెండ్స్. మొత్తం అక్కడ నుంచి మొత్తం ఆ లైన్ మొత్తం ఏసీకే లోడ్లే ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ తీయాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఏసీకే లోడ్లే ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి మన ఆఫీస్లో ఏం లోడింగ్ అయితే లేదు, మొత్తం ఏసీకే లోడ్లు అయితేనే తోలుతున్నాం మనం. చూద్దాం ఇవాళ మన బండి అన్లోడ్ అవుతుందో లేదో. ఇవన్నీ ట్వెల్వ్ టైర్లే. ఇది ట్వెల్వ్ టైరు, ఇది అన్నీ ట్వెల్వ్ టైర్లే ఉన్నాయి మ్యాక్సిమం. మనది టెన్ టైరు. తప్పదు ఫ్రెండ్స్, సిచ్యువేషన్ని బట్టి మనం లోడింగ్ అయితే వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి లోడింగ్ అనేది లేదు, ఇంకా ఏం చేస్తాం, కొంచెం ఓవర్లోడ్ వేయాల్సి వస్తుంది. అసలు మనం ఓవర్లోడ్ అసలు వేయం, కానీ ఇప్పుడు మనకి లోడింగ్ అయితే ఏం లేదు కదా, అందుకే ఓవర్లోడ్ వేయాల్సి వస్తుంది. టైర్లు అయితే చెక్ చేసుకుందాం ఎట్లున్నాయో ఏంటో. టైర్లు అయితే చూసుకుందాం. ఇలా కొట్టుకొని చూసుకోవాలి ఫ్రెండ్స్ టైర్స్ అన్నీ. మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఏ టైర్ పంచర్ అయింది, ఏంటి, గాలి తక్కువ ఉందా ఏంటి అనేది. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టైర్లు అయితే అన్నీ చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఏ పెద్ద మంచి మెయిన్ రోడ్లో వెళ్ళినా కూడా, ఏదో మట్టి రోడ్లో వెళ్ళినా కూడా మనమైతే టైర్స్ అన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం బండి లెఫ్ట్ సైడ్ వాలుతుంది మనది, ఏం కాదు, కానీ లోకలే కదా మనం ఎక్కువ నడిపేది. ఎందుకైనా మంచిది మనం అయితే సీల్ టైర్ ఉన్నా కూడా మనం చూసుకోవాలి ఫ్రెండ్స్, పంచర్ అయిందా లేదా, గాలి అయితే చెక్ చేయించుకుంటూ ఉండాలి.
ఇక్కడ మనం ఈ నట్ బోల్ట్లు కూడా చూసుకుంటూ ఉండాలి. జాయింట్ బోల్టులు కానీ నట్లు కానీ ఏదైనా ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇది స్టెప్ని చూడండి, మ్యాక్సిమం అన్ని ట్వెల్వ్ టైర్లే ఉంటాయి, మనదే కొంచెం టెన్ టైర్. లోడింగ్ లేకపోతే అంతే ఫ్రెండ్స్, ఏ లోడ్ అయినా తోలుతూ ఉండాలి. ఇది మొత్తం ఇది వేరోస్ టు గోడం అనమాట. ఇక్కడ కోతులు అనేవి ఫుల్గా ఉంటాయి, కోతులు బాగుంటాయి. ఐచర్ బండి, టాటా బండి అన్నీ ట్వెల్వ్ టైర్లే ఉంటాయి. ట్వెల్వ్ టైర్కి మంచి కరెక్ట్గా ఉంటుంది లోడు. అన్నీ చెక్ చేసుకున్నాం, ఇంకా లాక్ తీసేద్దాం బండిది ఫ్రెండ్స్. మన బండి అయితే కొంచెం కలర్ గిలర్ మొత్తం అయితే వెళ్ళిపోయింది. ఆర్టీఓ బ్రేక్ ఫిట్నెస్ డోర్ అయితే ఓపెన్ చేసేసి రైట్ సైడ్ నుంచి ఎక్కి ఇంజన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ షెల్ ఎందుకు తీసామంటే అప్పట్లో మన స్టార్టింగ్లో బండి కొంచెం హీట్ అయ్యేది బాగా. ఈ ఇందులో నుంచి కొంచెం మంచి గాలి ఎక్కువ కొడుతుందని ఆ షెల్ అయితే తీసేసాం. కొంచెం లుక్ అయితే గలీజ్గా అవపడుతుంది, కానీ ఇంజన్కి లైఫ్ ఉంటుంది. కొంచెం బాగా హీట్ అయ్యేది బండి, బండి అనేది బాగా హీట్ అవ్వడం వల్ల మేము ఆ షెల్ అయితే తీయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అందరూ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇంజన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది మన క్యాబిన్, కొంచెం బండి ఓల్డ్ బండి కదా, అంతే ఉంటుంది క్యాబిన్ కొంచెం చూడొచ్చు. చూడండి కొంచెం క్యాబిన్ మొత్తం చూపిస్తాను ఆగండి. డిఫరెంట్గా అయితే ఉంటుంది ఓన్లీ మొత్తం. ఇక్కడ ఈ షీట్ అనేది వెళ్ళిపోతే మళ్ళీ నార్మల్గా వేసాము. ఇంజన్ అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. అశోక్ లేలాండ్ రెండు వేల ఆరు మోడల్ మంది. న్యూట్రల్లో చెక్ చేసుకోవాలి బండి, న్యూట్రల్లో ఉందా లేదా. తాళం ఆన్ చేసుకోవాలి. తాళం ఆన్ చేసి ఎక్సిలేటర్ని రెండు మూడు సార్లు ఇలా కదిలించుకొని చూడండి. వైరింగ్ చూడండి ఎట్లా అయిపోయిందో, మొత్తం గలీజ్ గలీజ్గా అయిపోయింది. ఇది అంతా సెట్టింగ్ చేపి ఇవన్నీ సెట్టింగ్ చేపియాలి, చేపిద్దాం ఫ్రెండ్స్. కొంచెం టైం ఉంది. ఇంజన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. బిస్మిల్లా.
ఇంజన్ అయితే స్టార్టింగ్ స్టార్ట్ అయిపోయింది. మా బండికి కొంచెం స్పెషాలిటీ ఏంటి అంటే, ఇప్పుడు ఆర్పిఎం ఫైవ్ మీద ఉంది కదా, ఇది ఫైవ్ మీద ఉంది. ఇక్కడ ఈ చెక్కని తీసుకొని అలా పెట్టేస్తే ఆర్పిఎం అనేది ఫైవ్ కిందకి వచ్చేస్తుంది. ఇట్లా చేయడం వల్ల కొంచెం బీటింగ్ అనేది కొంచెం స్మూత్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఎక్కువ బిజీ ఏం కాదు, తొందర తొందర వెళ్ళాల్సిన అవసరం లేదు. చిన్నగా స్టార్టింగ్లో ఉంచుకుంటే అదే ఆటోమేటిక్ ఎయిర్ ప్రెషర్ అనేది ఎక్కుతుంది. ప్రెషర్ అయితే నాలుగు నాలుగు ఉంది రెండు రెండు ట్యాంకులలో. డీజిల్ ఎంత ఉందో చూద్దాం ఫ్రెండ్స్. డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే ఉంది ఫ్రెండ్స్. మనది హారన్ సెట్ కొంచెం వేరే లెవెల్ ఉంటుంది అసలు. మనది మొత్తం రాయపూర్ సిస్టమ్ ఇది. మొత్తం పాటలు ఉంటాయి హారన్లో. చూడండి ఎంత పెద్ద బాక్స్ చూస్తారా, చాలా పెద్ద బాక్స్ ఇది. ఇందులో ఎనభై హారన్లు అయితే ఉన్నాయి. ఏదో ఒక రోజు నెక్స్ట్ వీడియోలో నేను ఆ హారన్స్ అన్ని ప్లే చేసి చూపిస్తాను. అశోక్ లేలాండ్ రెండు వేల ఆరు మోడల్ మన బండి. ఈరోజు వచ్చేసి మనం ఇంతే. ఇప్పుడు మనం ఓన్లీ ఇంజన్ స్టార్ట్ చేసి ఉంచేద్దాం. చూద్దాం ఇవాళ ఎన్ని బండ్లు అన్లోడింగ్ అయితే పిలుస్తారో, ఎన్ని బండ్లు పిలుస్తారో తెలియదు మనకి. ఇంజన్ స్టార్ట్ చేసి ఎయిర్ ఎక్కిచ్చేసి అయితే ఉంచుకుందాం. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు పిలుస్తారో తెలియదు. పిలిచినప్పుడు మనం కాటా పెట్టేద్దాం. డాడీ అయితే లేరు, డాడీ ఇంటి దగ్గర ఉన్నారు. ఇంటి దగ్గర కొంచెం వర్క్ నడుస్తుంది. మనం ఇవాళ అన్లోడ్, ఒకవేళ అన్లోడ్ అయితే అన్లోడ్ చేయిద్దాం. ఇది ఫ్రెండ్స్ మన బండి లుక్ కొంచెం ఓల్డ్ ఉంటుంది మొత్తం. ఇది మన వంట సామాన్లు చూడండి, ఇది మన వంట సామాన్లు. అక్కడ మన గ్యాస్ ఉంది, అది వాటర్ can అది. ఫ్రెండ్స్ కొంచెం సెట్టింగ్ అయితే వెరైటీగా ఉంటుంది మన బండి, నార్మల్గా ఉంటుంది. మనం మొత్తం లుక్ అయితే చేంజ్ చేసేద్దాం, కొంచెం టైం ఉంది చేద్దాం. మనం యూట్యూబ్లో కొంచెం ఇంకొంచెం మంచిగా సక్సెస్ అయితే కొంచెం యూట్యూబ్ రెవెన్యూ కూడా వస్తుంది. దాని తర్వాత మనం అయితే మన బండిని మొత్తం మోడిఫై చేసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా మీకు నేను ఖమ్మం లోకల్ లోడింగ్ గురించి చూపించట్లేదు. ఆ లోడింగ్ అనేది ఆగిపోయింది, గుడ్ షెడ్ అనేది వెళ్ళిపోయింది. ఆ లోడింగ్ నేను మీకు త్వరలోనే చూపించబోతున్నా.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. Thank you friends for watching.
Audio Jungle.